శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ పదిహేనవ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశికి అధిపతి గ్రహాలలో కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు శుభప్రదమైనటువంటి ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. మీ ధైర్యమే మిమ్మల్ని కాపాడుతుంది. ముఖ్యంగా సాహసోపేతమైన నిర్ణయాలను మీరు రేపటి రోజున తీసుకుంటారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. అదృష్టయోగం సూచితం. స్థిరాస్తుల కొనుగోలు దిశగా మీరు అడుగులు వేస్తారు. ఉద్యోగంలో ఏకాగ్రత అవసరం. దీర్ఘకాలిక ఆశయం మీకు నెరవేరబోతూ ఉంది. విజయాలను మీరు సాధిస్తారు. ప్రతిభతో పెద్దలను మీరు మెప్పిస్తారు. వ్యాపారంలో సంతృప్తికరమైన ఫలితాలు మీకు ఉండబోతూ ఉన్నాయి. గృహ నిర్మాణంలో పురోగతి కనిపిస్తోంది. వాహనయోగం ఉంది. నిర్ణయాల్లో చంచలత్వం వద్దు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. మీరు రేపటి రోజున ఆరోగ్యం పైన దృష్టి సారించాలి. దైవబలం మీకు సహకరిస్తుంది. ఆత్మవిశ్వాసంతో మీరు వ్యవహరిస్తారు. మనోబలంతో మీరు నిర్ణయాలను తీసుకుంటారు. ఇబ్బందులు మీకు ఎదురైనా కానీ సంయమనం అనేది చాలా అవసరం. గ్రహ దోషాల వల్ల పరిస్థితులు పెద్దగా సహకరించకపోవచ్చు. ఆత్మీయుల సహకారంతో ఓ సమస్య నుంచి మీరు బయటపడతారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు కెరియర్ పరంగా గొప్ప విజయాలను మీరు సాధించే అవకాశం కనిపిస్తోంది. మీకు జీవితంలో కొన్ని అనుకూల మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఇక ప్రయాణాలు ఈరోజు వాయిదా పడే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు తొలగిపోయే సూచన ఉంది. ఈ రాశి వ్యక్తులు మీ పెండింగ్ పనులను పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తారు. పని ఒత్తిళ్ల నుండి మీరు బయటపడే అవకాశం కనిపిస్తోంది. మీకు సహ ఉద్యోగులు సహాయపడతారు. డబ్బులను మీరు విచ్చలవిడిగా ఖర్చులు చేస్తారు. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. ధన ఆదాయం మీకు ఈ సమయంలో పెరగనుంది. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా మరింత వృద్ధి చెందబోతూ ఉంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీరు మీ వ్యాపారంలో కొత్తగా పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. ప్రయాణాలు వాయిదా పడతాయి. కెరియర్లో నూతన విజయాలను సాధిస్తారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున కుటుంబ పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. మీరు మనోబలంతో నిర్ణయాలు తీసుకుంటారు. ఇబ్బందులు ఏమైనా ఎదురైనా కానీ సంయమనంతో మీకు ఆ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. గ్రహదోషం నుండి బయటపడతారు. ప్రతిభతో మీరు పెద్దలను మెప్పిస్తారు. వ్యాపారంలో సంతృప్తికర ఫలితాలు మీరు రేపటి రోజున పొందబోతూ ఉన్నారు. ఆరోగ్యం పైన దృష్టి సారించాలి. స్థిరాస్తుల కొనుగోలు దిశగా మీరు అడుగులు వేస్తారు. ఉద్యోగంలో ఏకాగ్రత అవసరం. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.